ఇప్పుడు చూసుకుంటే గత వారాలు బట్టి తిరుమల తిరుపతి దేవస్థానం వార్త హల్చల్ అవుతోంది. లడ్డూ కల్తీ జరిగిందని చెప్పి చంద్రబాబు గారు పక్కా ఆధారాలతో నిరూపించారు. ల్యాబ్ రిపోర్ట్లు కూడా వచ్చినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అంటాడు, అబ్బే కల్తీ ఏమీ జరగలేదు, మేమంతా మంచి పరిపాలన అందించాం, కావాలని బురద జల్లుతున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా నా కులం మానవత్వం, మానవత్వంతో నేను ఎన్నో చేశానని చెప్పి ఏంటన్నా ఈ విషయం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవడం వేరు, ల్యాబ్ రిపోర్ట్తో సహా చూపించడం వేరు. ల్యాబ్ రిపోర్ట్ ఏమైనా చంద్రబాబు నాయుడు గారు చుట్టమా? అలా చేస్తే ఈ జగన్ గారు నువ్వు ఒప్పుకుంటాడా? ఆయన కూడా రిటర్న్ గిఫ్ట్గా వెంటనే ల్యాబ్ రిపోర్ట్ ఈ ల్యాబ్ కాదు ఆ ల్యాబ్కి తీసుకెళ్ళి ఇంకో ల్యాబ్ తీసుకెళ్ళి ఆయన చూపించాలి కదా. అక్కడ 100% వాస్తవం. చంద్రబాబు నాయుడు గారికి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరుగుతుందని తెలిసినా కూడా దాని మీద ఒక నివేదిక ఏర్పాటు చేసి ఒక టీమును పెట్టి దాని మీద సర్వే చేయించి దాని పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతే చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ చేశారు. అంతేగాని ఎవరో చెప్పారు లడ్డూలో కల్తీ జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి చేసేసాడని చెప్పే మనస్తత్వం చంద్రబాబు గారిది కాదు. అలా చేయాల్సినటువంటి చీప్ ట్రిక్స్, చిన్న చిల్లర రాజకీయాలు మన చంద్రబాబు నాయుడు గారు చేయరు. వాడు చేశాడు కాబట్టే పక్కా ఆధారాలతో ప్రూఫ్ చూపించి లడ్డూ విషయంలో కల్తీ జరిగిందని మన ప్రజానీకానికి ముందు ఉంచినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. లడ్డూ విషయం అనేది చాలా ఘోరం. అది దైవభక్తి కోసం మన మొక్కులు తీర్చుకోవడం కోసం మన పెద్ద తిరుపతి దేవస్థానానికి వెళ్ళి మన మొక్కులు తీర్చుకుని స్వామివారి కాళ్ళకి దండం పెట్టుకుని వచ్చే సమయంలో లడ్డూ ప్రసాదం తీసుకుంటే ఆ పుణ్యం దక్కుద్ది. ఆ పుణ్యం మళ్ళీ మనం ఇంటికి వచ్చినా 10 మంది పెడితే మన ఆ స్వామివారి కరుణా కటాక్షాలు కలుగుతాయి అన్న ఉద్దేశంతో లడ్డూ తీసుకుంటారు. ఆ లడ్డూలో మీరు శవరాజకీయాలా? శవరాజకీయం కాకపోతే ఒక దైవ ప్రసాదంలో కల్తీ నూనెలు కలిపి కొవ్వు ఇలాంటివన్నీ మీరు చూసే ఉంటారు టీవీల్లో ప్రత్యక్షంగా చూపించినటువంటి లైవ్ అది. ఇంకా దాని గురించి బురద జల్లేదేంటి? ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రజావేదిక పెట్టుకోండి, by hand face to face చెప్తారు వివరాలు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఉండి నా మీద బురద జల్లుతున్నారంటే బహిరంగ మీటింగ్ కూడా చంద్రబాబు గారు సిద్ధపడతారు. అలాంటి ఛాలెంజ్ ఏమైనా చేస్తానంటే చంద్రబాబు గారు దానికి సిద్ధంగానే ఉన్నారు. బురద ఎవరో కావాలని ఎవరో జల్లరు, మీడియా ముందు చూపించినటువంటి వాస్తవాలు అవన్నీ.
ఇప్పుడు తిరుపతి వెళ్ళి డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టయ్యా, నువ్వు వెళ్ళి తిరుపతి వెళ్ళు, నువ్వు అన్ని మతాలను గౌరవించేవాడు అయితే ఖచ్చితంగా వెళ్ళంటే ప్రెస్ మీట్లు పెట్టి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు. మళ్ళీ తిరుపతి కనుక జగన్మోహన్ రెడ్డి వెళ్తే రాయిలతో కొట్టాలని, చెప్పులు విసరాలని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తుందని చెప్పి మాట్లాడుతున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్?
అది జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు. చంద్రబాబు నాయుడు గారు ఏమీ జగన్మోహన్ రెడ్డి గారిని పెద్ద తిరుపతి వెళ్ళొద్దు అని చెప్పలేదు. అక్కడ ఉన్న రీజన్ ప్రకారం ఏ ఒక్క దళితులు కానీ క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా వెళ్ళొచ్చు రావచ్చు అని కూడా మన చంద్రబాబు నాయుడు గారు మనకు లైవ్లో చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారిని రావద్దని అనలేదు. కావాలని ఆయన మనం వస్తే ఏం జరుగుద్దని భయంతో మనం చేసిన దుర్మార్గం ప్రజల్లో వెల్లడైపోయింది చంద్రబాబు నాయుడు గారు చేసిన పని వల్ల. ఇప్పుడు నేను వెళ్తే ఏం జరుగుద్దని ఇతను భయంతో ఇతను కావాలని ఇతను ప్రచారం చేసుకుంటున్నాడు తప్ప మన చంద్రబాబు నాయుడు గారు ఈయన విషయంలో కాదు, ఏ విషయంలో కూడా గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు దృష్టిలో పెట్టుకుని మన ప్రభుత్వంలో అలా జరగడానికి వీల్లేదు. ఎవరైతే మనకి ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళు మీరు ఏమి అనొద్దు, ఎవరి పైన వాళ్ళు చేసుకోనియండి, పైన భగవంతుడు చూస్తాడు అన్న నినాదంతో ఆయన నడుస్తున్నాడు. ఈయన కావాలని ఈయన భయపడుతూ ఇలా ప్రచారం చేస్తున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా నువ్వు రావటానికి వీల్లేదన్న విషయం చెప్పనే లేదు.
సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో లేదో, అసలు తీర్పు కూడా కదా అది, ఇంకా తీర్పు కూడా రాల. సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది, ఇరుపక్షాల వాదనలు వింది. తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రసాదం లడ్డూ విషయంలో సుప్రీంకోర్టుకు వెళ్ళింది ఈ విషయం. ఆ సుప్రీంకోర్టు ఈ రోజున ఇరుపక్షాల వాదనలు వింది. కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరగకుండా ఏం జరిగింది, ఎందుకు ఈ వార్త బయటకు వచ్చింది, కల్తీ జరిగితే ఎలా బయటకు వచ్చింది అని ఈ అంశాల మీద సుప్రీంకోర్టులో ఇరుపక్షాలు వాదనలు వినిపించారు. అయితే సుప్రీంకోర్టు చంద్రబాబు గారు ఒక మాట ఉంది, సార్ చంద్రబాబు గారు ఇప్పుడు విషయం ఏంటంటే మీ దగ్గర ఆధారాలు లేకుండా అప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు, ప్రూఫ్స్ కూడా ఏమీ లేకుండా అప్పుడే ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు, ఎందుకంటే హిందువుల మనోబలాన్ని దెబ్బతినే అవకాశం ఉంది కదా అంటే ఆ సిచ్యువేషన్ వాస్తవాన్ని బయట పెట్టడం కోసం చేసిన పని అని చెప్పి విషయం బయటకు వచ్చింది. అయితే దీన్ని ఏం చేసినట్టు వక్రీకరించడంలో వైసీపీకి మించిన దిట్టాలు ఇంకెవరు ఉంటారు కాబట్టి ముఖ్యంగా సాక్షి టీవీ ఏకంగా ఏం చేసిందంటే న్యాయం గెలిచింది, సత్యమేవ జయతే, జగన్మోహన్ రెడ్డి కల్తీ చేయలేదని చెప్పి నిరూపణ అయింది, ఇదంతా బాబు ఆడిన పన్నాగం, సూపర్ 6 పథకాలు అవలంబించలేక చంద్రబాబు చేస్తున్నటువంటి డ్రామా అంటూ ఇక మొదలెట్టేసింది. ఇంకొంటుంది కదా సాక్షి మొత్తం రాయడం, పక్కన ఇక మొత్తం గొర్రెలు పేటీఎం బ్యాచ్ స్టార్ట్ చేశారు. ఇక కల్తీ చేయలేదు చంద్రబాబుకే దోషి అంటూ ఏకంగా ఎవడెవడో పోస్ట్, ఏకంగా చంద్రబాబు రాజీనామా చేసేయాలి, పవన్ కళ్యాణ్ రాజీనామా చేసేయాలంటూ ఆడెవడో పోస్టు. అరే అసలు ఏంట్రా మీరు మాట్లాడేది, అసలు సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది, అసలు తీర్పు కూడా వెలువడలా, మీకు ఏంట్రా మీకు ఎంత ఆనందం, అసలు మీకు అసలు సెన్స్ ఉండే రాస్తున్నారా, అసలు మీ ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారా? విచారణ జరిగింది, వాస్తవాలు ఇంకా వెలువడలేదు, తీర్పు ఇంకా రాలేదు, కనీసం ఆలోచన ఉండాలి కదా. tirupati laddu గురించి మాట్లాడడం, జరిగిపోయిందంటాం, జరగలేదంటాం, అసలు ఎందుకు వచ్చింది మాట్లాడతారు? ఒక పక్క కల్తీ జరిగిందని రిపోర్ట్లు ఉన్నాయి, ఆ రిపోర్ట్లు ఆధారంగా చేసుకున్నారు. 4 లారీలు కల్తీ నెయ్యి వచ్చింది, దాన్ని పలానా చోట డంప్ చేశారు, అది వాడారు, దాంట్లో పలానా చేప నెయ్యి, కొవ్వు పదార్థాలు, పంది మాంసం, గొడ్డు మాంసం ఇవన్నీ కల్తీ జరిగాయి, ఈ పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. వాటి గురించి ఇంకా విచారణ జరుగుతుందిరా బాబు, ఇంకా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వలేదు. అసలు మీరు ఈ జరిగిన ప్రెస్ మీట్లు కానీ అక్కడ జరిగినటువంటి టీవీ ఛానల్స్ వచ్చిన వార్తలు సరిగ్గా చూడండి రా నాయన. తీర్పులు రాకుండా తీర్పు వచ్చేసిందని చెప్పి మీ తీర్పులు ఎక్కువైపోయినాయి. అలాగే ఎకరెకరగా అలాగే 175 why not 175, why not 170 అని చెప్పి డబ్బాలు కొట్టుకొని తిరిగేశారు. ఏకంగా సాక్షి టీవీలో ఎలక్షన్ కూడా అవ్వలేదు, ఎలక్షన్ కూడా అవ్వలేదు, కనీసం రిజల్ట్ కూడా రాలేదు. ఆఖరికి 4వ తారీఖున విజయవాడలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అంటూ వార్తలు రాశారు. దాన్ని మళ్ళీ ఈ పేటీఎం బ్యాచ్ చంద్రబాబు ఓడిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గెలిచిపోయాడు, 2024లో కూడా 175కి 175 సీట్లు మావే, విజయకేతనం ఎగరేసిన జగన్మోహన్ రెడ్డి అంటూ ఫ్లెక్సీలు, ఏకంగా ఫ్లెక్సీలు కూడా కట్టేశారు. మీరు ఏమో ఆశ్చర్యం, కట్టేసి ఇష్టానుసారంగా వెళ్ళిపోయి అక్కడ పెట్టేసి మొత్తం స్థలం కూడా సిద్ధం చేసి ఎక్కడ వైజాగ్ బీచ్ తీరాన్న సమీపాన్న కొన్ని లక్షల మందితో మీటింగ్ అరేంజ్ చేశారని చెప్పి అబ్బో వార్త దుమారం రేగిపోయింది. కట్ చేస్తే ఏమైంది? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఎంతకు ఓడిపోయాడు? అత్యంత దారుణంగా ఓడిపోయాడు. 11 సీట్లతో వైసీపీ ప్రభుత్వం ఉంది. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అనుకో, అది పక్కన పెట్టేయండి. మొత్తం 11 సీట్లు, ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. మినిమం 16 సీట్లైన దాటితే ప్రతిపక్షం హోదా అవుతుంది. ఆ ప్రతిపక్షం హోదా కూడా లేకుండా పోగొట్టుకున్నారు. ఇప్పుడు కూడా అంటే ఇది ఏంటంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారికి ఒక నైజం ఉంది, ఎంత దెబ్బ తగిలితే అంత రగులుతూ ఉంటాడు చంద్రబాబు గారు. ఇది కూడా అంతే, మీరు అన్న మాటలన్నీ ఆయనకి దీవెనలే. ఎలాగే ఆయన సహిస్తా, ఎందుకంటే అనుభవం కదా, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఓపిక పడతాడు. చంద్రబాబు గారు కొట్టే దెబ్బ నిజంగా మన కోలుకోలేదు చూసారా, 11 సీట్లు పడ్డారు చూసావా. ఇది కూడా సూపర్ డూపర్ హిట్తో tirupati laddu విషయంలో కల్తీ జరిగిందని నిరూపించకపోతే చూడండి, చంద్రబాబు గారు ఒక వాస్తవాన్ని వెలుగులో తీసుకొచ్చిన కన్ఫామే, డ్యామ్ షూరే, అది కల్తీ జరిగింది అంటే కల్తీ జరిగింది, దాంట్లో వాస్తవం ఉంది కాబట్టి రిపోర్ట్స్ ఉన్నాయి, పక్కాగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత గేమ్ ఆడినా ఈ కల్తీ వ్యవహారం నుండి మీరు తప్పించుకోలేరు. తిరుమల తిరుపతి దేవస్థానం జోలికి వచ్చారు, ఆఖరికి దేవుడి సెట్టు కూడా వేసుకొని దేవుడిని అవమానపరిచారు మీరు. ఎవడైనా దేవుడి దగ్గరికి వెళ్ళి అయ్యా మా పాపలు క్షమించయ్యా, మేము తప్పు చేసాము, మమ్మల్ని మంచి మార్గంలో పెట్టయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుంటాడు. ఏ భక్తుడైనా చేసేది ఇదే, మాకు మంచి పుణ్యం దయచేయి, మా పాపం చేయకుండా కాపాడు, మా ఏ తప్పులు లేకుండా సరిదిద్దని చెప్పి గుడిలోకి వెళ్తాడు, దేవుడి దగ్గరికి మనిషి వెళ్తాడు. నువ్వేం చేసావు?
గుడిసెట్టునే ఇంటికి వేసి ఆ దేవుణ్ణి నీ దగ్గర రప్పించుకున్నావు. అంటే దేవుడితోనే చెలగాటం ఆడావు కదా, అసలు దేవుడు ఎలా క్షమిస్తాడు అనుకుంటున్నావు నువ్వు? అసలు సుప్రీంకోర్టే నీకు స్టార్టింగు ఆనందం నీది ఎలా ఉంటుందో చూడడం కోసం రాయి అనుకుందుకు గెలిచిపోయావు అనుకుంటున్నావా? నువ్వు ఎన్నిసార్లు బొక్కబొర్ల పడ్డావు? అన్నీ స్టార్టింగ్లో ఊపంది వార్తలు వస్తాయి నీకు. అబ్బా అసలు ఇవన్నీ మందే, విజయం మందే, అన్నీ మాయనట్టు వస్తాయి. చివరాఖరికి ఏమవుద్ది? బోల్తా పడతావు. ఇది కూడా ఎక్కువగా హల్చల్ చేసుకోమాకండి. మీకు స్టార్టింగ్ కొద్దిగా ఊపు రప్పించడం కోసమే కొన్ని కొన్ని జరుగుతాయి. చివరాఖరి క్లీన్ బౌల్డ్ అయ్యేది మీరే. ఎందుకంటే డ్రామాలు వేయడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట, ఆ విషయం అందరూ తెలుసు. ఇప్పుడు నువ్వు ఎన్ని డ్రామాలు వేసినా ఏం చేసినా సరే ఆఖరికి తీర్పు వచ్చేది మాత్రం కల్తీ జరిగిందని వస్తుంది. ఎందుకంటే వాస్తవాలు దేవుడితో నువ్వు చెలగాటం ఆడావు కాబట్టి దేవుడు క్షమించడు. అవన్నీ నిరూపణ ఖచ్చితంగా అవుతాయి. 2 రోజుల్లో చూద్దాం ఎలా వస్తుంది కదా, అప్పుడు మాట్లాడుకుందాం ఇంకా దీని గురించి.